సో సర్ప్రైజ్ అన్నాం కదా, సర్ప్రైజ్ అయితే రెడీ అయిపోయింది. సో తన రియాక్షన్ చూసాము. సో మనకైతే అన్ని ఇవ్వమని చెప్పేసి అయితే ఇచ్చిండు. So welcome back to Hello Ramu 03. Guys, hey hello అందరికి నమస్తే, హాయ్. సో మీ ముంగుడికి ఎందుకు వచ్చినా అనుకుంటున్నారా, అన్న ఎందుకు మళ్ళీ ఉన్నాడు అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, అదేంటి ఏమన్నది చెప్తా నేను. ఎందుకు గుడ్ న్యూస్ అన్నానంటే, ఈరోజు అయితే ఒక బిగ్ సర్ప్రైజ్ ఉంది ఒక పర్సన్కి. సో ఏపీ నుంచి అయితే అన్నని కలవడానికి అయితే ఒక పర్సన్ వచ్చిండు. ఆ పర్సన్ ఏంటి, ఎవరు, సో ఎక్కడి ఇంకా వచ్చిండు, ఎందుకు వచ్చిండు, ఏమన్నది క్లీన్గా మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. కొంచెం దగ్గర రా తమ్ముడు. సో ఏంటంటే ఇప్పుడు ఇది ఎందుకు పెట్టినాం మనం అంటే, అన్న అయితే మనకి ఒక సర్ప్రైజ్ ఇచ్చిండు, అంటే వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి. సో అది అన్న అయితే ఇవ్వలేదు, నేనే ఇస్తున్నాను. సో ఎందుకంటే అన్న అట్లా ఎందుకు చెప్తున్నానంటే, అబ్బాయికి ఏం చెప్తున్నాను మన సైడ్ నుంకంటే, సో అన్న అయితే ఇప్పుడు నీకోసము పైసలు ఇచ్చిండు. సో ఆ పైసలు నీకోసమే ఇవ్వమని చెప్పిండు, అందుకని నీకు ఇస్తానని చెప్తాను. సో ఏంటంటే, సో అన్న పేరు ఎందుకు చెప్తున్నాను నేనంటే, అన్న అయితే అన్నని చూసి అయితే నేనైతే ఇన్స్పైర్ అయిపోయినా. సో నాకు ఎందుకు ఇది ఇవ్వాలనిపించింది అంటే, అన్న వీడియోలు అయితే ఎప్పుడు ఇంకానో చూస్తున్నాడు, 2 years 3 years ఇంకా అబ్బాయి. సో అక్కడి ఇంకా అన్న కోసం కలవడానికి వచ్చింది. బట్ ఏంటంటే లైక్ అన్న వీడియోస్ ఒక 1 మంత్ ఇంకా నేనైతే కంటిన్యూగా చేస్తున్నా కదా, ఆ వీడియో చూసి అబ్బాయి అలా కాంటాక్ట్ అయ్యిండు, అలా కాంటాక్ట్ అయ్యి ఇక్కడ వచ్చిండు. సో అబ్బాయిని కానీ పిలుస్తాను ఇప్పుడు నేను. సో అన్న లుక్ ఇంకొకసారి ఎలా అనిపించింది చెప్పండి. చాలా ఎండ కొడుతుంది, కానీ ఎందుకు ఈ టైంలో వీడియో తీస్తున్నామంటే అబ్బాయి మార్నింగ్ ఇంకా వెయిట్ చేస్తున్నాడు. సో అందుకనే వీడియో కొడదామని చెప్పేసి సో ఇవన్నీ సర్ప్రైజ్గా అరేంజ్ చేసినాము. ఓకేనా? ఇప్పుడైతే మనం పిలిపిస్తున్నాం అబ్బాయిని. సో రా తమ్ముడు, ఇటు. సో ఎందుకు వచ్చినాను?
అన్నను కలవడానికి వచ్చిన.
సో అన్నను కలవడానికి అయితే వచ్చిండు. బట్ అన్న ఏంటంటే చాలా బిజీగా ఉన్నాడు. దగ్గర తమ్ముడు. సో నీకైతే ఒక సర్ప్రైజ్ ఇచ్చిండు అన్న, నీకు ఇవ్వమని చెప్పేసి. ఆ సర్ప్రైజ్ ఏంటి ఏమన్నది నేనైతే ఇప్పుడు చూపిస్తాను. కళ్ళు మూసుకో తమ్ముడు, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. కళ్ళు చూపించి మంచిగా పైకి లేపురా మంచిగా తమ్ముడు. ఓకే డన్, ఓకేనా? సో గైస్, సో ఇప్పుడైతే సర్ప్రైజ్ అన్నా కదా, సో సర్ప్రైజ్ అయితే ఇచ్చింది. సో ఒక్కసారి అబ్బాయి చేతిలోకి పెడదాం, చెప్దాము ఏంటని చెప్పేసి. తమ్ముడు ఇదేంటి తమ్ముడు, కళ్ళు తెరొద్దు, చెప్తాము ఏంటి తమ్ముడు?
డబ్బులు. డబ్బులు.
డబ్బులు. ఓకే, ఒకసారి ఓపెన్ చేయి.
డబ్బులు.
ఓకే, ఇప్పుడు ఈ డబ్బులు నీకే. ఈ డబ్బులతో ఏం చేస్తావు మళ్ళీ?
డబ్బులతోనే మా అమ్మకి చాలా రోజులు ఇంకా బట్టలు, కేకు, డబ్బులు లేవు, కొనిస్తా.
సో గైస్, సో మనమైతే ఏమంటారు, ఇది నేను ఇస్తలేదు, అన్న నాకైతే కళలోకి వచ్చి చెప్పిండు. సో పై కూడా అన్న నాకైతే కళలోకి వచ్చి చెప్పిండు, ఎందుకంటే అన్న వీడియోలు ఎప్పుడు ఇంకా చూస్తున్నావు కదా. సో ఈ డబ్బులు అయితే ఇవి 10K ఉన్నాయి, 10,000 ఉన్నాయి. సో ఈ డబ్బులు నీకే, ఓకేనా? మీ అమ్మకి ఏమేమి ఇంకొకసారి చెప్పండి.
మా అమ్మకి చీరలు, బట్టలు, కేకు అవన్నీ తీసుకెళ్తా.
ఓకే ఓకే. సో గైస్, సో ఇంకొక సర్ప్రైజ్ ఉంది. సో ఆ సర్ప్రైజ్ ఏంటి ఏమన్నది ఇదైతే ఏమంటారో పక్కన అక్కడ ప్యాకెట్లో పెట్టుకోండి, ఓకేనా?
జాగ్రత్త, 10,000 ఉన్నాయి డబ్బులు అవి, ఓకేనా? పెట్టుకో పెట్టుకో. సో గైస్, ఇంకొక సర్ప్రైజ్ మన సైడ్ ఇంకా అదైతే అన్ని ఇచ్చిండు. సో ఇది నీకే. సో ఇది 5,000 ఉన్నాయి. ఎందుకంటే ఎందుకు ఇస్తున్నా నీకంటే తమ్ముడు దగ్గర నీకు ఎందుకు ఇస్తున్నా, పైకి లేపురా తమ్ముడు కొంచెం. నీకు ఎందుకు ఇస్తున్నానంటే ఇప్పుడు అది మీ అమ్మగారికి అని చెప్పినావు కదా, సో మీ అమ్మగారికి నువ్వు బట్టలు కావాలా ఏం కావాలా ఏదైనా సరే కొని. సో ఇది నా తరపున ఇంకా. సో ఎప్పుడైనా సరే నీకు ఏం అవసరం ఉన్నా సరే నాకు కాంటాక్ట్ నంబర్ ఉంది కదా, సో నీకు ఎప్పుడు ఏం హెల్ప్ కావాలని చేస్తాను. ఎందుకు అంటే అమ్మ అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం గాయ్స్. వాళ్ళ అమ్మ అబ్బాయి ఇవ్వంగానే వాళ్ళ అమ్మకి బట్టలు అన్నీ తెచ్చిస్తా అన్నాడు. సో అమ్మ అంటే మీకు కానీ చాలా ఇష్టం, మనందరికి కానీ చాలా ఇష్టం అమ్మ అంటే. సో ఈ డబ్బులు అయితే 5,000 ఉన్నాయి, జాగ్రత్తగా పెట్టుకో, ఓకేనా? వీడియో అవ్వంగానే నిన్ను మా మనిషి వచ్చి నిన్నైతే స్టేషన్లో ఎక్కిస్తాడు. ఊరికి వెళ్ళి జాగ్రత్త, ఊరికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి, ఓకేనా? సో imran అన్నకి ఏమైనా చెప్పాలనుకుంటా?
imran అన్నకి నమస్కారం చేసి దండం పెడుతున్నాను.
పైకి లేపు. ఓకే, సో ఎందుకంటే ఇది అన్న కళ్ళలోకి వచ్చి నాకైతే చెప్పిండు నీకు డబ్బులు ఇవ్వమని చెప్పేసి, అందుకని ఇస్తున్నాను, ఓకేనా? సో అన్నకి ఇంకేమైనా చెప్తావా?
అన్నకి
చెప్పు. నీ ఒపీనియన్ ఏంటి అన్న మీద?
ఒపీనియన్ ఏం లేదు, ఇంక అన్న దేవుడు.
ఓకే ఓకే మరి
డబ్బులు ఇంత డబ్బులు నాకు ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు.
ఓకే, ఇవి జాగ్రత్తగా పెట్టుకో, 10,000 ఉన్నాయి డబ్బులు. సో ఇవి 5,000 నీకే, సరేనా? ఓకే.
మన అన్న రామన్నతే మనకి డబ్బులు ఇవ్వడం జరిగింది. మన అన్న imran అన్న ఇచ్చినాడంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. అన్న ఇచ్చినాడు, అందరికీ ఇట్లే సపోర్ట్ చేయాలని మంచిగా కోరుకుంటున్నాను నేను.
సో గాయ్స్, మనమైతే ఫైనల్గా అయితే సర్ప్రైజ్ అయితే అబ్బాయికి ఇచ్చేసినాము. సో ఎందుకు తనైతే మన pareshan boys imran అన్న సబ్స్క్రైబరు. సో ఎప్పుడు ఇంకోనో జబాన్ ఇంకైతే అన్న వీడియోలు అయితే ఫాలో అవుతున్నాడు. సో ఫైనల్గా అయితే సర్ప్రైజ్ అయితే అబ్బాయికి అయిపోయింది. సో తన ఫీలింగ్ ఏంటో ఒక్కసారి అయితే కనుక్కుందాం, తన మాటల్లో ఇందాము, ఓకేనా? దగ్గర శేఖర్ భాయ్, దగ్గర దగ్గర చెప్పు.
మా అమ్మకి బట్టలు చీరలు అన్నీ కొనిస్తాను, imran వల్ల వచ్చింది డబ్బులు.
ఓకే.
చాలా thanks imran అన్న.
సో గైస్ ఏంటంటే అబ్బాయి అయితే ఇటు తిప్పు కెమెరా. సో అబ్బాయి ఇటు తిప్పరా, మంచి పట్టు శేఖర్ భాయ్. అబ్బాయి అయితే సో గైస్ మొహమాటం పడుతుంది, అంటే మాట్లాడేకి వస్తలే తనకి. సో నేనేం చెప్తున్నానంటే imran అన్నకి thank you అని చెప్తున్నాడు, ఓకేనా? సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకు ఇచ్చినాం డబ్బులు అంటే వాళ్ళ అమ్మగారిని అయితే చూసుకుంటానడం జరిగింది. సో మనమైతే టోటల్ 15K ఇచ్చినాం అబ్బాయికి డబ్బులు, ఓకేనా? సో వీడియో అయిపోయినాక మా వాళ్ళు వచ్చి నిన్ను డ్రాప్ చేస్తారు, జాగ్రత్తగా వెళ్ళు. అది చెంచాడుంది ఆ బట్టలు కానీ తెచ్చుకో. ఎందుకు బట్టలు ఎందుకు తెచ్చుకున్నావు, ఇక్కడే ఉందామనా?
ఇక్కడ లేదు, కలవడానికి వచ్చినాను,
ఓకే. సో ఓకే, ఇప్పుడు ఎట్లా వెళ్తావు, బస్సుకి వెళ్తావా ట్రైన్కి వెళ్తావా?
ట్రైన్కే వెళ్తా.
ట్రైన్కి. ఓకే, వీడియో అయిపోయినాక మా వాళ్ళు వచ్చి నిన్ను డ్రాప్ చేస్తారు. మరుసంగా జాగ్రత్తగా వెళ్ళు. తిన్నావా తినలే?
తినలే, అన్నం తినలే.
ఓకే, ఇప్పుడు మంచిగా ఏం తింటావు మళ్ళీ?
ఏమని తింటా, హోటల్లో అన్నం తింటా.
సరే ఓకే, హోటల్లో తినుకోకుండా మరుసంగా తిని జాగ్రత్తగా చూసుకో మీ అమ్మ నాన్నని, ఎందుకంటే ఈ రోజు రేపు మన అమ్మ నాన్న చాలా ఇంపార్టెంట్. సో గైస్, సో నేను చేసింది ఎలా అనిపించింది ఏమనేది డెఫినెట్గా కామెంట్ చేయండి. నాకైతే imran అయితే ఈమని చెప్పేసి కళలకు వచ్చి చెప్పిండు. సో అందుకని మనమైతే ఇచ్చినాము.
ఓకేనా? సో ఇంకొకసారి మన pareshan boys imran అన్నకి జై అని చెప్దాము. ఓకేనా? నువ్వు చెప్పు ఒకసారి.
pareshan boy imran అన్న జై.
ఓకే, డాన్స్ చేయ ఒకసారి. అరే ఇప్పుడు వస్తుంది చూడు నవ్వు, నీకు ఇంచేపు రాలే, డబ్బులు తీసుకున్నావు, నీకు సంతోషం, హ్యాపీనా?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఇది నేను ఇవ్వడం లేదు, సో imran అన్న ఇచ్చిండు ఇవ్వమని చెప్పేసి, అందుకని నేను ఇచ్చినాను. ఓకేనా?
Okay okay okay.
So imran అన్నకి ఏం చెప్తావు? లవ్ you చెప్పు ఒకసారి.
I love you imran అన్న.
ఓకే, ఓకేనా గైస్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని డెఫినెట్గా వీడియో అయితే సపోర్ట్ చేయండి గైస్. మరిన్ని వీడియోలతో నేనైతే వస్తూ ఉంటాను. అసలు నెక్స్ట్ సికింద్రాబాద్లో ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ఏమన్నది మీరు అందరూ చూస్తే చాలా హ్యాపీగా అవుతారు. ఈ 15K ఉన్నాయి, జాగ్రత్తగా తీసుకో, సరేనా? ఓకేనా? ఒకసారి చూపించు కెమెరాకి దగ్గరికి వెళ్ళి. ఓకేనా? ఓకే, సబ్స్క్రైబర్కి ఏం చెప్తావు? సబ్స్క్రైబర్ వాళ్ళు సపోర్ట్ చేసినందుకే నీకు ఇచ్చింది అన్న. మళ్ళీ లవ్ you చెప్పు సబ్స్క్రైబర్కి, చెప్పురా లవ్ you. మాట్లాడక వస్తలేదు, సో వదిలేసే గాయస్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చలో చలో, బాయ్ బాయ్. రా.